Hi guys, welcome back to my channel Dimple Vlogs. ఇన్స్టాని, యూట్యూబ్ని అన్నిట్లో ఒక ఊపు ఊపేసుకుంటున్న sarees అన్నిటి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. meeshoలో ఉన్నది ఎక్కడో కాదు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. నేను కొన్ని ఆర్డర్ చేశాను. నెక్స్ట్ వీక్ అన్బాక్సింగ్ చేసి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye bye. Subscribe for more videos.